జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చినటువంటి ఒక్క ప్రెస్ మీట్తో చాలా సమాధానాలు, అనుమానాలు, ఎలిగేషన్స్ మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు రిగార్డింగ్ his religion. ఇది నిజంగా ఇలాంటి ప్రశ్నలు నాకు కూడా చాలా రోజుల నుంచి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రిలీజియన్ మీద ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఈ జగన్ గారు కూడా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఆయన అట్లు హిందువుల్ని సాటిస్ఫై చేయలేకపోయాడు, ఇటు క్రిస్టియన్స్ని సాటిస్ఫై చేయలేకపోయాడని నాకు కూడా చాలా రోజుల నుంచి అనిపిస్తూ ఉండే. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇబ్బంది పడుతున్నారు రిలీజియన్కి సంబంధించి. వీళ్ళు అసలుకే ఇది భారతదేశం లాంటి దేశాల్లో ఒక మత ప్రాతిపదికన రాజకీయాలు నడిపేటువంటి ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మోరోవర్ ఒక డిక్లరేషన్ ఒకటి చూశాను నేను. అది చూసిన తర్వాత నుంచి నాకు సరే అది తప్పలేదు, డిక్లరేషన్ తప్పలేదు, బట్ దళితులు కోటి మంది దళితులు అదే పని చేస్తున్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక డిఫెన్స్లో ఉన్నారేమని అనిపించింది నాకు. బట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక ప్రెస్ మీట్తో ఆయన రిలీజన్ గురించి చాలా క్లియర్గా, క్లియర్ క్రిస్టల్గా చెప్పారు. వన్స్ ఫర్ ఆల్ ఆల్ కమ్యూనిటీస్కి I I mean ఆయన క్వశ్చన్ చేసే వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పడ్డట్టే. First of all Jaganmohan Reddy గారి యొక్క ఫ్యామిలీకి, వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఒక క్లారిటీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ ఫ్యామిలీ అని నేను ఎందుకన్నానంటే, అంటే వాళ్ళ పేర్లు నేను చెప్పలేను కానీ చాలామంది వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మన ఫ్యామిలీకి దూరంగా వెళ్ళిపోయారు, ఆయన మతం కూడా చెప్పుకోవటం లేదు, మతం కూడా చెప్పుకునే పరిస్థితుల్లో లేరని చాలామంది చెప్పారు నాకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఓకే, ఏది వైఎస్ఆర్ ఫ్యామిలీలోనే. But he has given very clear clear crystal clarity that మా నాన్నగారు, నేను ఎవరిని, మా నాన్నగారు ఎవరు, నా కులం ఏంటి, నా మతం ఏంటి, మీ ప్రజలకు తెలీదా అని ఒక సూటి ప్రశ్న వేశాడు. And it's very clear crystal he saying that he is walking in foot path of his father. Whatever his father's religion, he belongs to that religion అని చెప్పినట్టే. మా మా నాన్నగారిది ఏ కులం ఏ కులం నేను అదే కులం, మా నాన్నది ఏ మతం, నాది కూడా అదే మతం, క్లియర్గా చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, సో ఒకటి వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఆయన క్లారిటీ ఇచ్చినట్టే. సో నో మోర్ డిస్గైస్. ఇదేదో వైఎస్ఆర్ ఫ్యామిలీ వాళ్ళు ఆయన I mean మతం చెప్పట్లేదు, భయపడుతున్నాడు అని చాలామంది వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా ఉంది. అది క్లారిటీ అయిపోయింది, ఈ రోజు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని చేశారు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీకి మొత్తానికి క్లారిటీ ఇచ్చేసినట్టే. ఓకే, ఒకటి. రెండోది, క్రిస్టియన్స్ కూడా చాలామంది క్రిస్టియన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కదా, ఎందుకు క్రిస్టియను నేను క్రిస్టియన్ అని ఎందుకు చెప్పడు బయటగా, బయటికి ఎందుకు చెప్పడు అని ఇలా చాలామంది క్రిస్టియన్స్ కూడా అనుకుంటుంటే నేను విన్నా. అది కూడా క్లారిటీ ఇచ్చేశారు క్లియర్గా, కుండబద్దలు కొట్టినట్టుగా ఆయన చెప్పారు. మా నాన్నగారిది ఏ కులం అయితే నాదే ఆ కులం, మా నాన్నగారిది ఏ మతం అయితే నాదే మతం అంటే వాళ్ళ నాన్నగారి క్రిస్టియన్ అని డైరెక్ట్గా పబ్లిక్ టీవీ ఛానల్లోనే చెప్పాడు జగన్ రాజశేఖర రెడ్డి గారు. ఓకే, ఇప్పుడు మరి మా నాన్నగారిది ఏ మతం అంటే ఆయన చెప్పినట్టే, నేను క్రిస్టియన్ అని చెప్పినట్టే జగన్మోహన్ రెడ్డి గారు. అఫ్ కోర్స్ నా మానవత్వం అన్నా సరే, but other side on record he said I belong to Christian అని డైరెక్ట్గా చెప్పినట్టే. సో క్రిస్టియన్స్కి డౌట్ పోయింది. క్రిస్టియన్స్ ఇది ఇది జగన్ గారు ఎందుకు చెప్పట్లేదు చెప్పట్లేదు అని క్రిస్టియన్స్ మధ్య జరుగుతున్నటువంటి సందర్భానికి ఆ యొక్క డిస్కషన్ కూడా ఎండబడ్డట్టే. And moreover very categorically said, నా ఇంట్లో నేను బైబిల్ చదువుకుంటాను, very clear straight forward national మీడియాకి ఇంగ్లీష్లో చెప్పాడు. ఇంగ్లీష్లో చెప్పాడండి నేను బైబిల్ చదువుకుంటానని. Gone, that's over, matter closed, no discussions among Christian community. Jaganmohan Reddy క్రి మతం చెప్పట్లేదు అదేం లేదు, చెప్పేశాడు, అయిపోయింది. That's very clear, very clear that he professed is whatever he does in the home. Okay, and మూడోది, బయటకు వెళ్తే నేను హిందువుని, నేను ముస్లింని, నేను సిక్కుని, నా మతం మానవత్వం అని చెప్పారట. Inside the house what I do it is is personal. బయటికి వెళ్ళిన తర్వాత ప్రజల కోసం, ఆయన పార్టీ నాయకుడు కాబట్టి కేడర్ కోసం, నాయకుల కోసం, ప్రజల కోసం he respects all the religions అని that that also has given. ఇంక దీంట్లో ముసుగులో గుద్దులాట ఏం లేదు. ప్రతిపక్షం వాళ్ళు నువ్వు ఇంట్లో బైబిల్ చదువుతావు, నువ్వు ఇంట్లో క్రిస్టియన్వి, నువ్వు వచ్చి ఇక్కడ నటిస్తున్నావు, ఈ చెత్త అంతా ఏమి లేదు. ఆయనే చెప్పాడు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను, మా నాన్నదే కులమా నాదే కులం, మా నాన్నదే మతం నాదే మతం, నేను బయటికి వెళ్తే నేను హిందూ, సిక్కు, బుద్ధిస్ట్, నా మతం మానవత్వం అని వెరీ క్లియర్గా చెప్పారు. మళ్ళీ ఇక మళ్ళీ దాని గురించి ఆయన యొక్క మతం గురించి మీరు రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారంటే ఇంక మీకంటే దుర్మార్గులు ఎవరు ఉంటారని నా ఉద్దేశం. వెరీ క్లియర్గా చెప్పారు ఆయన. ఓకే, ఒకటి. నాలుగోది, తిరుమలకి ఈ ఆయనకి నాకు ఆయనకున్న అధిక I mean power ఏంటి అది కూడా క్లియర్గా చెప్పారు. సి, మా నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చాలాసార్లు ముఖ్యమంత్రి హోదాలో తిరుమలకి వెళ్ళారు. I mean పట్టు వస్త్రాలు ఇచ్చారు, డిక్లరేషన్ ఇచ్చి ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు కూడా స్టార్టింగ్లో డిక్లరేషన్ ఇచ్చి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది పన్నెండులో డిక్లరేషన్ ఇచ్చారు, రైట్? డిక్లరేషన్ ఇచ్చారు తిరుమల తిరు టీడీపీకి వెళ్ళేటప్పుడు. ఒకసారి ఇస్తే ఇంక ఇవ్వాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాలు వెళ్ళిన తర్వాత I mean ఇన్నిసార్లు తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనేది ఆయన క్లియర్గా చెప్పారు. సో అది అది కూడా క్లారిటీ ఇచ్చేశారు.
అండ్ ఆరోది ఐదోది జగన్ గారు చెప్పింది ఏంటంటే, ఈకే డిక్లరేషన్ ఇవ్వబోనని మాత్రం క్లియర్గా ఇండైరెక్ట్గా చెప్పినట్టు నాకు అనిపించింది నాకు అనిపించింది ఆ ప్రెస్ మీట్ చూసినప్పుడు. He says that he is not interested in giving declaration anymore because already has given so many times. ఆయన తిరుపతికి వెళ్ళారు, చాలాసార్లు పట్టు వస్త్రాలు ఇచ్చారు. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ నువ్వు డిక్లరేషన్ ఇవ్వని అడిగితే అది కరెక్ట్ కాదు. సో ఆయన ఇచ్చే ఇంట్రెస్ట్ అయితే నేను ఇవ్వనని చెప్పినట్టే డైరెక్ట్గా. ఓకే, ఒకటి ఐదవది. ఆరవది, బీజేపీ వాళ్ళ యొక్క హిందుత్వవాదుల్ని హీ క్లియర్గా చెప్పింది ఏంటంటే, హిందూ మతం అంటే మంచితనం అంటే మంచి చేసే వాళ్ళని హిందువులు అంటారు, ఇలా సతాయించే వాళ్ళు కాదు. You are not good representatives of Hindus అని డైరెక్ట్గా చెప్పారు బీజేపీ యొక్క బీజేపీ వాళ్ళని. బీజేపీ వాళ్ళని main targeted main target B J P వాళ్ళని ఇంగ్లీష్లో చెప్పారంటే he directly mentioning the national B J P people that you are not good representatives of Hindus because Hindus will do good things. Whoever does good, that is Hindu. Hindu means it is good. You whoever does good things, they are Hindus. That is a better Hinduism. But మీరు ఇబ్బంది పెడుతున్నారని డైరెక్ట్గా చెప్పడం అయితే ఒకటైతే క్లారిటీ ఇచ్చారు, అది బీజేపీ వాళ్ళకి. ఏడోది, ఇక పూజ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ నన్ను రానివ్వకపోయినా మా కార్యకర్తలు మీరు చెయ్యండి అని అన్నారంటే ఆయన ఫిక్స్ అయిపోయారు, మెంటల్లో మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. ఒకవేళ నేను ఆయన అయితే డిక్లరేషన్ ఇవ్వడు అనుకుంటా, డిక్లరేషన్ ఇవ్వడు, మీరు రానిస్తే నేను వెళ్తాను గుడికి, పట్టు వస్త్రాలు ఇస్తాను, మీరు నన్ను ఆపేస్తే మీరు నన్ను ఆపేస్తే నా కార్యకర్తలు పూజలు చేస్తారు, అది కూడా క్లియర్గా చెప్పారు. But but this will continue, puja will continue. That is the seventh one he has given very clarity. ఎనిమిదవది, ఇది ఇప్పుడు చాలామంది జగన్మోహన్ రెడ్డి వచ్చి యాక్షన్ చేస్తున్నాడు, నేను హిందూ అని చెప్తాడు, యాక్షన్ చేస్తున్నాడు, కానీ అతను క్రిస్టియను అది ఇది అని యాక్షన్ అన్నాడే. That is not the action, that is a reference to your religion అని చాలా క్లియర్గా చెప్పారు. నేను ఇంట్లో ఉన్నప్పుడు నేను బైబిల్ చదువుకుంటానండి, బయటకు వచ్చినప్పుడు Hindu Sikh I mean Hindu Sikh Buddhist A religion అయినా సరే I will respect them, I will respect your religions. గౌరవము భక్ గౌరవం ఉంది, మర్యాద ఉంది మీ యొక్క రిలీజియన్స్ మీద, అభిమానిస్తాను అని చెప్పేసి చాలా క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు కొట్టారు. అదే నేను చెప్తాను, he has given very clear about his religion religion this time and is has done very good thing, wonderful thing. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయారు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టకపోవడంతో రకరకాల ఎవడెవడేదో మాట్లాడుతూ ఉంటారు, ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క రకంగా మా మాట్లాడుతూ ఉంటారు. అది అంతర్గతంగా ఏం జరుగుతుందో తెలీదు, ఆయన పబ్లిక్ వచ్చి చెప్పుకుంటే తప్ప ఇదంతా క్లారిటీ కాదు. He has done it. అది ఆయనకి మంచి చేయని చెడు చేయని, బట్ క్లారిటీగా, హానెస్ట్గా మొత్తం కుండబద్దలు కొట్టినట్టు కొట్టినట్టు చెప్పాడని నాకైతే అనిపించింది. And moreover he refer to two people. ఒకటి దళిత్స్ని కూడా మీరు ఇలా ఇబ్బంది పెడతారు, నన్నే మీరు ఇబ్బంది పెట్టినారు, దళితులను ఇబ్బంది పెట్టారంటే ఇబ్బంది పెడుతున్నారు దళితుల్ని. ఆంధ్రప్రదేశ్లో కోటి మంది దళితులను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రాబ్లమే వాళ్ళ ప్రాబ్లం, సేమ్ ఇదే సతాయింపు అనమాట. అది భయంకరంగా దళితులను ఇబ్బంది పెడుతున్నారు ఈ రిలీజియన్ దగ్గర. పదోది పేదవాళ్ళు, మరి నన్నే సతాయించారు, నాకు ఎంత పలుకుబడి నన్నే సతాయించారు, మరి పేదవాళ్ళు ఎట్లా తట్టుకుంటారు మీ దెబ్బకి అనేది కూడా చెప్పారు. సో అది ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని చేశారు, క్లారిటీ ఇచ్చారని నాకు అయితే క్లియర్గా వచ్చింది. నాకు పర్సనల్గా I got very clear, మంచి చాలా మంచి పని చేశాడు నేనైతే అనుకుంటున్నాను. He has done very good excellent job and wonderful thing. ఈ ప్రెస్ మీట్ పెట్టి talked very clearly boldly about his religion like Rajasekhar Reddy garu. First time రా జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారిని చూసినట్టు ఇప్పుడు అనిపించింది నాకు. అంటే ఇంతకుముందు లేడని కాదు, రిలీజియన్కి సంబంధించి first time I felt he's talking like Rajasekhar Reddy garu. Thank you.